వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వాయంభువ సర్గ కథనము. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, ఇప్పుడు నేను భువన కోశము, పృథివీ, ద్వీపములు మొదలగు వాటిని గురించి చెప్పెదను. ప్రియవ్రతునికి అగ్నిధ్ర, అగ్నిబాహు, వపుష్మత్, ద్యుతిమత్, మేధ, మేధాతిథి, భవ్య, శవన, క్షయులను పుత్రులుండరి. పదవ కుమారుడైన జ్యోతిష్మంతుడు యథార్థ నామధేయం కలవాడు. ప్రియవ్రతుని కుమారులందరూ జగద్విఖ్యాతులు. తండ్రి వారికి సప్తద్వీపాలు ఇచ్చెను. అగ్నిధ్రునికి జంబూద్వీపము, మేధాతిథికి ప్లక్షద్వీపము, వపుష్మంతునికి శాల్మలీ ద్వీపము, జ్యోతిష్మంతునికి కుశద్వీపము, ద్యుతిమంతునికి క్రౌంచద్వీపము, భవ్యునికి శాకద్వీపము, సరసునికి పుష్కరద్వీపము ఇచ్చెను. అగ్నిధ్రుడు లక్షల కొలది యోజనముల విస్తీర్ణము గల జంబూద్వీపము తన కుమారులకు ఈ విధంగా విభజించి ఇచ్చెను. నాభికి హిమవర్షమును అనగా నేటి భారత వర్షమును, కింపురుషునికి హేమకూట వర్షము, హరివర్షునికి నైషధ వర్షము, ఇలావృతునికి మధ్య భాగమున మేరు పర్వతముతో కూడిన ఇలావృత వర్షమును, రమ్యకునికి నీలాచలాశ్రితమగు రమ్యక వర్షమును, హిరణ్యవంతునికి శ్వేత వర్షమును, కురువుకు ఉత్తర కురు వర్షమును ఇచ్చెను. భద్రాశ్వునికి భద్రాశ్వ వర్షము, కేతుమయునికి మేరు పర్వతమునకు పశ్చిమంగా ఉన్న కేతుమాల వర్షమును ఇచ్చెను. ఈ విధంగా తన పుత్రులను ఆయా వర్షాలకి అధిపతులుగా చేసిన ప్రియవ్రతుడు వానప్రస్థుడై సాలగ్రామ క్షేత్రమందు తపస్సు చేసి విష్ణులోకం పొందెను. ఓ మునిశ్రేష్ఠ, కింపురుషాది వర్షములు ఎనిమిదింటి యందు సుఖము అధికము, అప్రయత్నంగానే భోగములన్నీ లభించును. అచట జరామృత్యు భయం కాని, ధర్మాధర్మములు కాని, ఉత్తమ మధ్యమ అధమాది భేదములు కానీ లేవు. అచట యుగ పరివర్తనం కూడా ఉండదు. హిమవర్షాధిపతి యగు నాభికి మేరుదేవి యందు వృషభదేవుడు పుత్రుడుగా జనించెను. వృషభుని కుమారుడు భరతుడు. వృషభదేవుడు భరతునికి రాజ్యలక్ష్మిని ఇచ్చివేసి సాలగ్రామ క్షేత్రమున శ్రీహరిని శరణుజొచ్చెను. ఈ భరతుని పేరుతో భరతవర్షం ప్రసిద్ధమైనది. భరతునికి సుమతి అను కుమారుడు జనించెను. అతనికి రాజ్యభారం సమర్పించి భరతుడు సాలగ్రామ క్షేత్రమందు శ్రీహరిని శరణుజొచ్చెను. ఆ యోగి రాజు యోగాభ్యాస తత్పరుడై ప్రాణాలు పరిత్యజించెను. ఈతని ఆ చరిత్రం నీకు మరలా చెప్పెదను. పిదప సుమతి వీర్యం వలన ఇంద్రద్యుమ్నుడు జనించెను. అతనికి పరమేష్టియు, ఇతనికి ప్రతిహారుడును, అతనికి ప్రతిహర్తయు, అతనికి భవుడు, భవునికి ఉద్గీధుడు, అతనికి ప్రస్తారుడు, అతనికి విభుడు, అతనికి పృథువు, అతనికి నక్తుడు, అతనికి గయుడు, గయునికి నరుడు, నరునికి విరాట్టు, అతనికి మహావీర్యుడు, అతనికి ధీమంతుడు, అతనికి మహాంతుడు, అతనికి మనుష్యుడు, అతనికి త్వష్ట, అతనికి విరజుడు, అతనికి రజుడు జన్మించిరి. మహాముని, రజనిపుత్రుడైన శతజిత్తునికి నూరుగురు పుత్రులు జనించిరి. వారిలో విశ్వజ్యోతి ముఖ్యుడు.
వాని వల్ల భారత భారతవర్షం అభివృద్ధి చెందెను. కృత త్రేతాది క్రమమున ఇది స్వయంభువ మనువంశంగా చెప్పబడినది. భువనకోశ నిరూపణము. అగ్నిదేవుడు పలికెను, వశిష్ఠ, జంబూ ప్లక్ష శాల్మలి కుశ క్రౌంచ శాక పుష్కరములనే ఏడు ద్వీపములు నలుమూలల లవణజల ఇక్షురస మధ్య ఘృత దధి క్షీర మధుర జలములు గల ఏడు సముద్రాలచే చుట్టబడి ఉన్నవి. జంబూద్వీపం అన్ని ద్వీపముల మధ్యన ఉన్నది. దాని మధ్య ఎత్తైన మేరు పర్వతం ఉన్నది. దీని విస్తారం ఎనిమిది నాలుగు వేల యోజనములు. ఈ పర్వతరాజము పదహారు వేల యోజనములు భూమిలో దిగి ఉన్నది. పైభాగమందు దీని విస్తారం ముప్పది రెండు వేల యోజనములు, కింద దీని విస్తారం పదనారు వేల యోజనములు. ఇట్లు ఈ పర్వతం ఈ పృథ్వీరూప కమలమునకు కర్ణిక వలె ఉంది. దీని దక్షిణాన హిమవత్ హేమకూట నిషధ పర్వతములో, ఉత్తరాన నీల శ్వేత శృంగి పర్వతములో వర్ష పర్వతాలుగా ఉన్నవి. మధ్యనున్న రెండు పర్వతములు ఒక్కొక్క లక్ష యోజనముల వరకు వ్యాపించి ఉన్నవి. ఇతర పర్వతములు వాటికంటే పదేసి వేల యోజనములు తక్కువ. అవి అన్ని రెండేసి వేల యోజనములు ఉత్పన్న ఉన్నతములు, అంతే వెడల్పు. ద్విజశ్రేష్ఠ, దక్షిణ వర్షాలలో మొదటిది భారతవర్షం, రెండవది కింపురుష వర్షం, మూడవది హరివర్షం. ఉత్తరం వైపు రమ్యక హిరణ్మయ ఉత్తర కురువర్షములున్నవి. అవి భారతవర్షంతో సమానములు. మునివర, వీటిలో ఒక్కొక్క దాని విస్తారము తొమ్మిదేసి వేల యోజనాలు. వీటి అన్నింటి మధ్య ఇలావృత వర్షముంది. దాని యందు మేరుపర్వతం నిలిచి ఉంది. ఇలావృత వర్షం సుమేరు పర్వతానికి నలువైపులా తొమ్మిదేసి వేల యోజనముల వరకు విస్తరించి ఉంది. దీని నాలుగు వైపులా నాలుగు పర్వతాలున్నవి. ఇవి సుమేరు పర్వతమును నిలబెట్టుటకై ఈశ్వరుడు ఏర్పరిచిన ఆధార స్తంభములా అన్నట్లున్నవి. వీటిలో మందరాచలం తూర్పున, గంధమాదనం దక్షిణాన, విపులం పశ్చిమ పార్శ్వమునందు, సుపార్శ్వము ఉత్తరమునందు ఉన్నవి. ఈ పర్వతముల విస్తారము పదేసి వేల యోజనములు. ఈ పర్వతాలపై ఉన్న పదకొండేసి యోజనముల విస్తారం గల కదంబ జంబూ అశ్వత్థ వటవృక్షములు ధ్వజముల వలె ప్రకాశిస్తున్నవి. వీటిలో జంబూ వృక్షం జంబూద్వీపం అను పేరుకి కారణం. దీని పండ్లు ఏనుగంత ప్రమాణంలో ఉండును. వీటి రసం జంబూ నదిగా ప్రవహిస్తున్నది. దీని నుండియే చాలా ఉత్తమమైన జాంబూనదము ఉత్పన్నమగుచున్నది. మేరువుకు తూర్పున భద్రాశ్వ వర్షము, పశ్చిమాన కేతుమాలము ఉన్నది. దానికి తూర్పున చైత్రరథం, దక్షిణాన గంధమాదనం, పశ్చిమాన వైభ్రాజము, ఉత్తరాన నందనం అను వనములు ఉన్నవి. అట్లే దీనికి పూర్వాది దిక్కులందు అరుణోదయ మహాభద్ర సీతోద మానసములన సరస్సులున్నవి. సితాంభస్సు చక్రముంజము మొదలైనవి భూపద్మకర్ణికయకు మేరువు యొక్క పూర్వదిశ యందున్న కేసరముల వంటి పర్వతములు. దక్షిణాన త్రికూటాదులు, పశ్చిమాన శిఖివాస శిభివాసాదులు, ఉత్తరాన శంఖకూటాదులు. కేసర పర్వతంలో సుమేరువుపై బ్రహ్మపురి ఉన్నది.
దాని విస్తారం పద్నాలుగు వేల యోజనములు. బ్రహ్మపురికి నాలుగు వైపులా అన్ని దిక్కులందు ఇంద్రాది లోకపాలకుల నగరములున్నవి. ఈ బ్రహ్మపురి నుండే విష్ణు పాదోద్గతయగు గంగానది చంద్రమండలము నడుపుచూ స్వర్గం నుండి కిందికి దిగుచున్నది. తూర్పున సీతానది భద్రాశ్వ పర్వతం నుండి బయలువెడలి ఒక పర్వతం నుండి మరొక పర్వతానికి వెళుతూ సముద్రంలో కలియుచున్నది. ఇట్లే అలకనంద కూడా దక్షిణం వైపు భారతవర్షానికి వచ్చి ఏడు భాగాలలో విభక్తయై సముద్రంలో కలిసిపోవుచున్నది. ఓం శాంతి శాంతి శాంతి.